ఈరోజు ఏంటి? మదర్స్ డే అంటే తల్లుల దినోత్సవం. అంటే తల్లిని గౌరవించే ఒక రోజును పెట్టారు. రోజు గౌరవించాలి. అయితే అమ్మ గౌరవం పోగొట్టుకుందంటే నేను చెబుతున్నా కదా, కొడుకు కోడళ్ళకి ఆ తగులు పెడతామో, లేకపోతే పద్ధతిగా మాట్లాడకపోవటమో, నోరు దురుసుగా మాట్లాడటమో, నోటి దూలతో మాట్లాడటమో, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా కోల్పోతున్నారు. అది కోల్పోకోకుండా చక్కగా కుటుంబాన్ని, కోడలను ఒక కూతురుగాను, బిడ్డను అల్లరి చేయకోకుండా నా కుటుంబం కదా అని కడుపులో పెట్టుకునే తల్లులకి నిజంగా సన్మానం చేయొచ్చు అనేది ఈ ఒక మాటల యొక్క భావం. అట్లాంటి వారికి ఒక మంచి దినోత్సవం అని పేరు పెట్టారు. ఇవన్నీ కూడా మాకు ఈ రోజు కూడా నిలబడి అంటే మా అమ్మ నేర్పించింది. నిజం చెప్పాలంటే మా అమ్మ చాలా నేర్పించింది. మీరు నమ్ముతారో లేదో, మా అమ్మ మమ్మల్ని యారా అని కూడా అనదు, యారా అని కూడా అనదు. చిన్నప్పుడు ఇక మా ఊహ తెలియనప్పుడు ఏమైనా అందేమో తప్ప యారా అని కూడా పిలవదు. అయ్యా, నాన్న, ఇదే తప్ప. కానీ మా అమ్మ చాలా బాగా మమ్మల్ని చూసింది. పెరుగు మీగడతో పెంచింది. చెప్పాలంటే ఏమంటారు, పెరుగు మీగడలో నెయ్యిలంటే మాకు కరువు లేదు, అట్లా పెంచింది.